సంపూర్ణ అనుగ్రహణార్థే ఇతి. ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలిని సుముఖీ దేవి రాజమాతంగిని హ్రీం కహ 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 స్వాహ స్వాహ. ఓం హ్రీం చాండాలిని హ్రీం కహ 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 స్వాహ స్వాహ. ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజీ సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వ స్త్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వతత్వశంకరి సర్వలోకమముఖం మే వశమానయ స్వాహ స్వాహ. రాజశ్యామల సంపూర్ణ అనుగ్రహణార్థే మహాహుతిం సమర్పయామి స్వాహ. మీ యొక్క ప్రదేశంలో కూర్చోండి, మీ యొక్క పీఠం వద్ద కూర్చోండి. ఈ యొక్క శనిగ్రహానికి సంబంధించినటువంటి అంతరిక్ష దేవత అంటే శని దోషాలు ఏమైనా ఉన్నప్పుడు, శని సంబంధించిన బాధలు ఏమైనా ఉన్నప్పుడు, ప్రత్యేకంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్నప్పుడు, లగ్నవశాత్తు శని ఉన్నప్పుడు, అలాగే ఎవరికైతే శని మహర్దశ, శని అంతర్దశ, శని ప్రత్యంతర్దశ, శని సూక్ష్మ దశ, శని ప్రాంతదశ నడుస్తుందో, ఎవరైతే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో జన్మిస్తారో వారందరూ కూడా శనిగ్రహ అంతరిక్ష దేవత అయినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క స్మరణ చేస్తే వారికి ఉన్నటువంటి సమస్తమైనటువంటి శని పీడలు అతి శీఘ్రంగా నివారణ అవుతాయని మనకు మన యొక్క మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఆ యొక్క పాంప్లెట్ లో అమ్మవారి మంత్రం చూడండి. ఓం హ్రీం శం భక్ష జ్వాల జిహ్వే కరాల దంష్ట్రే ప్రత్యంగిరే శం హ్రీం హుం ఫట్ స్వాహా. ఆహుతి వేయండి. ఓం హ్రీం శం భక్ష జ్వాలా జిహ్వే కరాల దంష్ట్రే ప్రత్యంగిరే శం హ్రీం హుం ఫట్ స్వాహా.
స్వాహా.
ఓం క్షం భక్ష జ్వాల జిహ్వే కరాల దంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్ స్వాహా.
ఓం క్లీం శం భక్ష జ్వాల హంసే గంగిరే శం క్లీం హుం ఫట్ స్వాహా.
ఓం హ్రీం క్షం భక్ష జ్వాల జిహ్వే కరాల దంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్ స్వాహా.
ఓం క్లీం శం భక్ష జ్వాల జిహ్వే దంష్ట్రే ప్రత్యంగిరే శం క్లీం హుం ఫట్ స్వాహా.
అలాగే శత్రు బాధలు, దారుణమైనటువంటి మన పైన పుకార్లు లేకపోయినటువంటి వారు, మనల్ని మానసికంగా శారీరకంగా బాధించేటటువంటి వారు, మనకి ఏ పాపం తెలియకున్నా సరే మనల్ని నిందించేటటువంటి వారి మనసు మారడానికి అక్కడ పసుపు రంగు బ్యాక్గ్రౌండ్ లో బగలాముఖి అమ్మవారి మంత్రం ఉంటుంది. ఆ మంత్రం స్మరిస్తూ ఆహుతి వేయండి ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క హోమకుండములో. ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ. ఆహుతి వేయాలి. ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ. ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. మీ అందరూ కూడా మీ యొక్క మెడలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని తలపకగా ధరించండి. ఇప్పుడు దిగ్బంధన ప్రక్రియ. ఈ యొక్క రాజశ్యామల హోమాలలో, వరాహి హోమాలలో, చండీ పరదేవత హోమాలలో, రుద్ర హోమాలలో, kalabhairava హోమంలో ఈ యొక్క దిగ్బంధనం చేస్తాం. దిగ్బంధన ఎందుకంటే మనం చేసినటువంటి ఈ యొక్క హోమం ద్వారా, మనం చేసినటువంటి ఈ యొక్క ఆహుతి సమర్పణ ద్వారా, మంత్రోచ్చారణ ద్వారా సమస్తమైనటువంటి నెగటివ్ ఫోర్స్, మన లోపల నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా నివారించబడి మనకు ఉండేటటువంటి 8 దిక్కులు, ఆకాశము భూమి మొత్తం 10 దిక్కుల నుండి కూడా సకల శుభాలను అనుగ్రహించమని, సకల వ్యవహారాలలో విజయాన్ని ఇవ్వమని మనము 10 దిక్కులలో కూడా స్మరణ చేసుకుంటూ ఉంటాం.
తొయ్యి లోపల తొయ్యి. చివరికి.
బాధలు, దుఃఖాన్ని, కష్టాన్ని, చీడాపీడలను పూర్తిగా నివారించి అరిష్టాన్ని, అనిష్టాన్ని, కష్టాన్ని, దుఃఖాన్ని, దారిద్ర్యాన్ని పోగొట్టమని 8 దిక్కులకు కూడా ఆ దిక్కులకు అధిదేవత అయినటువంటి మహామంత్రంతో మనం ఇప్పుడు ఆహుతులు వేస్తాం. తలపాగా వేసుకొని పైకి లేకండి అందరూ కూడా. ఆ పూర్ణాహుతి మూట తీసుకోండి అందరూ కూడా. ఆ ప్లేట్లో పెట్టుకోండి, శిరస్సు పైన పెట్టుకోండి ఆ యొక్క ప్లేట్ మీ అందరూ కూడా. ఇలా చూడండి, ఇటువైపు ఇది తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఆకాశం, భూమి. 10 దిక్కులకు కూడా మంత్రపూర్వకంగా మనం ప్రక్రియ చేస్తాం, దిగ్బంధన ప్రక్రియ. ముందుగా తూర్పు వైపు చూడండి అందరూ కూడా, తూర్పు వైపు చూడండి అందరూ కూడా. సర్వతో మామన్న పిల్ల చూడండి. ఈ కుడి చేతిని మీ యొక్క హృదయస్థానం పైన ఉంచి నన్ను నా కుటుంబాన్ని రక్షించు పరదేవత, రాజశ్యామల పరదేవత అని మనసా వాచ కర్మేణ ప్రార్థన చేస్తూ చెప్పుకోండి అందరూ కూడా. ఓం పూర్వే బ్రాహ్మీ శక్తి సహిత
ఓం పూర్వే బ్రాహ్మీ శక్తి సహిత
శక్తి సహిత అజితాంగ భైరవాయ
శక్తి సహిత భైరవాయ
సర్వతో మాం రక్ష రక్ష
సర్వతోమ రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా.
దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు ఆగ్నేయం వైపు తిరగండి, ఆ కార్నర్ ఆగ్నేయం వైపు. ఓం ఆగ్నేయ ఐశ్వరి శక్తి సహిత రురు భైరవాయ
ఓం ఆగ్నేయ ఐశ్వరి శక్తి సహిత గురు భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా.
సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. దక్షిణ వైపు తిరగండి. ఓం దక్షిణే కౌమారి శక్తి సహిత చండ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా.
ఓం దక్షిణే కౌమారి శక్తి సహిత చండ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా.
నైరుతి వైపు. ఓం నైరుత్య వైష్ణవి శక్తి సహిత క్రోధ భైరవాయ
ఓం నైరుత్య వైష్ణవి శక్తి సహిత క్రోధ భైరవాయ
క్రోధ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా.
క్రోధ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా.
ఇప్పుడు పశ్చిమం గోదావరి వైపు చూడండి. ఓం పశ్చిమే వారాహి శక్తి సహిత ఉన్మత్త భైరవాయ
ఓం పశ్చిమే వారాహి శక్తి సహిత భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా. వాయువ్యం వైపు తిరగండి. ఓం వాయువ్యే ఇంద్రాణి శక్తి సహిత కపాల భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
ఓం వాయువ్యే ఇంద్రాణి శక్తి సహిత కాలభైరవాయ సమతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
ఉత్తరం వైపు తిరగండి. ఓం ఉత్తరే చాముండి శక్తి సహిత భీషణ భైరవాయ
ఓం ఉత్తరే చాముండి శక్తి సహిత భీషణ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా. ఇప్పుడు ఈశాన్యం వైపు తిరగండి. ఈశాన్యే మహాలక్ష్మి శక్తి సహిత మహాలక్ష్మి శక్తి సహిత సంహార భైరవాయ
ఈశాన్యే మహాలక్ష్మి శక్తి సహిత మహాలక్ష్మి శక్తి సహిత కాలభైరవాయ
సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
ఇప్పుడు తూర్పు వైపు తిరగండి. మళ్ళా తూర్పు వైపు తిరిగి ఆకాశం వైపు నమస్కారం చేసుకుని చెప్పండి. ఓం అంతరిక్షే మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి శక్తి సహిత నిత్యాత్మక దేవత సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
ఓం అంతరిక్షే మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి శక్తి సహిత నిత్యాత్మక దేవత సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
ఎడమ చేత్తో ఆ పూర్ణాహుతి ఉంచుకొని కుడి చేత్తో భూమాతను తాకండి. వంగి ఓం పృథ్వీ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
పృథ్వీ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం ఫట్ స్వాహా.
ఇప్పుడు మీ చుట్టూ మీరు ఆ పరదేవత, ఆ జగన్మాత, ఆ రాజశ్యామలామాత యొక్క మందిర ప్రదక్షిణ చేస్తున్నట్లుగా, అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్లుగా భావన చేస్తూ మీ చుట్టూ మీరు ప్రదక్షిణ చేస్తూ ఈ మంత్రం చెప్పండి. ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి అమృతేశ్వరి అమృతేశ్వరి అమృతవర్షం కురు అమృతవర్షిణి అమృతం కురు కురు స్వాహ స్వాహ.
ఓం అమృతే అమృతేశాని అమృతో భవి అమృతేశ్వరి అమృతేశ్వరి అమృతవర్షం కురు కురు అమృతవర్షిణి అమృతం కురు కురు స్వాహ స్వాహ.
ఇప్పుడు మీ అందరూ కూడా ఈ యొక్క మృగముద్రతో కుడి చేతితో మూడు ఆహుతులు వేయండి అమ్మవారికి. ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం ఐం వద స్వాహ స్వాహ.
ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ. ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం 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 ఐం ఐ వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ.
ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ. ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ. ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ. ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ. ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ. ఓం ఐం వద వద వాగ్వాదిని స్వాహ స్వాహ. ఓం.